హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel chaithra charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి దీపావళి రోజుదన్నమాట. ఇంకా మా టమాటా చెట్టు చూసారా, టమాటా కాయలు కాసినాయి. అవి చిన్నగానే ఉన్నాయి అన్నమాట. ఇంకా పెద్దవి అవుతాయేమో అని చెప్పి అంతే ఉంచాము. కానీ ఇంకా అవి అసలు పెరగట్లేదు, అంతే ఉన్నాయి. ఇంక ఇక్కడ వెదర్ కూడా చేంజ్ అయిపోయింది కదా, చల్లబడిపోయింది కాబట్టి ఇంకా అవి పెద్దవి అవ్వవు, కట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నాము. ఇంకా దీపావళి అంటే కంపల్సరీ 95% వర్షం పడిద్ది కదా. ఇంకా ఇక్కడ కూడా యూకేలో కూడా వర్షం పడుతుందన్నమాట. అంటే మనకి ఇండియాలో పడినట్లు పెద్ద వర్షం అట్లా ఏం పడదు, చిన్న తుప్పర పడి ఆగిపోతూ ఉండిద్ది. ఇంకా మార్నింగ్ వర్షం పడుతూ ఉంది. ఆ రోజు పిల్లలకి స్కూల్ కూడా ఉందన్నమాట. ఇంకా మేము దీపావళికి అని చెప్పి లైట్లు కొనుక్కొని వచ్చాము. అంటే బాల్కనీకి అట్లా రోడ్ సైడ్ అట్లా వేద్దాము అని చెప్పి ముందు రోజు లైట్లు అవి తీసుకొని వచ్చారు. ఇంకా వాటిని పెట్టామన్నమాట. ఇంకా ఆన్ చేయలేదు, నైట్ చీకటి పడినాక వేద్దాము అని చెప్పి. ఇంకా కొన్ని క్రాకర్స్ కూడా కొనుక్కొచ్చాడనమాట శరత్. ఇంకా పిల్లలు ఏంటంటే ఆ ముందు రోజు తీసుకురాగానే కొన్ని క్రాకర్స్ కాల్చుకుంటాము అని చెప్పి ఇంకా కాకరపోతులు అట్లాగా కాల్చేసుకున్నారు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా ఆ రోజు లంచ్లోకి నేను బీట్రూట్ ఫ్రై అను క్యాలీఫ్లవర్ కర్రీ చేశాను. ఇంకా ముందు రోజు చేసింది బెండకాయ మజ్జిగ పులుసు ఉంటుంది కదా, అది అను కొంచెం వంకాయ ఫ్రై అట్లా ఉన్నాయి అన్నమాట. ఇంకా రైస్ మేము ఏంటంటే బ్రౌన్ రైస్ వైట్ రైస్ రెండు కలిపి వండుతాను. ఇంకా పులిహోర కూడా కొంచెం ఉందన్నమాట. ఇంకా లంచ్ అది చేస్తున్నాం. పిల్లలకి బాక్స్లే పెట్టిచ్చేసాను అనమాట. నాకు పండక్కి పూజ అది చేసుకోవడానికి కుదరలేదన్నమాట. సో అందుకని చెప్పి స్వీట్ అది ఏమీ చేయలేదు. ఇంకా శరత్ నేను లంచ్ అది చేసేస్తున్నాము. ఏంది మొహాన్ని ఏందో పెట్టుకొచ్చావు? ఆగు చూద్దాం ఆగు. ఏంది ఆ బొట్టు ఏంది, ఎవరు ఇచ్చారు ఇది?
మా
దీవాళి సెలబ్రేషన్స్. ఆగు ఉంచుకో.
ఫ్రెండ్ ఇచ్చింది.
అంత పెద్ద బొట్టు పెట్టుకునేది అమ్మాయి.
ఆ, ఎక్కువ పెట్టుకునిద్ది.
అమ్మాయి కూడా హిందూసేనా?
మా నాకు తెలియదు. 2 4 పీపుల్ మా ఏ గ్రూప్లో ఉన్నారు హిందువులు.
ఓ మీ క్లాస్లోనా, మీ సెక్షన్లోనా?
ఇద్దరు పీపుల్.
నీకు ఎట్లా తెలిసింది ఇవాళ?
ఎందుకంటే అసెంబ్లీ చేశారు దాని గురించి.
అసెంబ్లీలో చెప్పారు ఎవరన్నా?
స్టోరీ చెప్పలేదు, కానీ నాకు ఈ అమ్మ బొట్టు ఇచ్చిన అమ్మాయి నీ దగ్గర ఏం చేస్తారని చెప్పించారు.
ఏం చేసేది?
లైక్ దివాళీలో.
ఏం నువ్వు చెప్పావా?
నేను మనం చేయలేదుగా, అంటే ఆయనకు తెలియదుగా.
నువ్వేం చెప్ప, ఎందుకు? నువ్వు హిందూ అని చెప్పచ్చు కదా.
తెలుసు, కానీ ఆయన తెలిసి చాలా మంది ఉన్నారు, కానీ వాళ్ళిద్దరు దొరికారు. అంటే వాళ్ళిద్దరు టైంలో ఉన్నారు అనమాట.
కాదు, నువ్వు స్విమ్మింగ్కి వెళ్ళేటప్పుడు నీ బొట్టు పోయేటప్పటికి నువ్వు హిందూ అనుకోలేదేమో చైత్ర, అంతే కదా?
నువ్వు మా మొన్న తలసాని చేయించావు కదా, క్యాప్ జారిపోతుంది.
బొట్టు చూసాక హిందూ అనుకునేది. ఓ మరి ఎట్ట పెట్టుకుని తడిచింది తల?
సరిపా వాడిది
హెయిర్ డ్రైయర్ కూడా పెట్టదు నువ్వు, రేపు తొందరగా వెళ్ళొచ్చు.
ఎందుకు తొందరగా ఏంది, వాళ్ళందరూ అప్పుడే రారులే, వాళ్ళు 6 గంటలే కనిపా.
ఆడుకుంటానికి ఆడ అద్దరిత్తు వాళ్ళందరితో ఆడుకుంటారు. ఎందుకు స్కూల్ నుంచి వస్తారు వాళ్ళు 6కి.
వాళ్ళ క్లబ్స్ ఉంటాయి అంట అందరికీ.
కానీ శ్రీ వాళ్ళతో మా సుజిత్ బేబీతో వచ్చినామంటే I really want play Sujith baby sister. ఆ పిల్ల అసలు ఎట్టా ఉందో వాళ్ళు అసలు.
మా చైత్ర అప్పుడే స్కూల్ నుంచి వచ్చిందనమాట. ఆ రోజు దీవాళీ కదా, మామూలుగా ముందు రోజు చెప్పింది, హిందూస్ ఎవరన్నా ఉంటే దీవాళీ గురించి చెప్పొచ్చు అసెంబ్లీలో అని చెప్పి చెప్పింది అనమాట. సరే నువ్వు చెబుతావా చైత్ర అంటే నేను చెప్తాను, స్టోరీ చెప్తానని చెప్పి చెప్పింది అనమాట. చైత్ర కాకపోతే ఆ రోజు ఏంటంటే చైత్రకి స్విమ్మింగ్ ఉంది, సో స్విమ్మింగ్కి తీసుకువెళ్ళిపోయారనమాట. ఇంక అందుకని చెప్పి అక్కడ అసెంబ్లీలో ఉండే ఒకసారి వేరే ఇద్దరిని ఎవరినో పిక్ చేశారంట, దీన్ని పిక్ చేయలేదంట, వాళ్ళు చెప్పారని చెప్పి చెప్తుందనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగు అంటే మాది అపార్ట్మెంట్ కదా, ఇంకా క్రాకర్స్ అవి కాల్చుకోవడానికి ఉండదు కదా, ఇంకా అందుకని చెప్పి ప్రతిమ వాళ్ళ ఇంటికి రమ్మన్నారనమాట. సో అక్కడికి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాం క్రాకర్స్ అవి కాల్చుకోవడానికి. ఇంకా నేను పూజ చేయలేదు కదా, ఇంకా చైత్రకి చెప్పాను అనమాట, నాకు కుదరదు చైత్ర అందుకని చేయలేదు అంటే నేను చేస్తాను పూజ అని చెప్పి స్నానం చేసేసి వచ్చి గులాబీ చెట్టుకి పూలు పూసినాయి కదా, ఇంకా ఆ పూలు అవి కట్ చేసి దేవుడికి పెట్టి దండం పెడుతుంది అనమాట. చరణ్ కూడా స్నానం చేసేసి వచ్చి వాడు దండం పెట్టుకున్నాడు. ఇంకా నేను దీపావళికి ఇవి ఉంటాయి కదా ప్రమిదలు, మాకు ఇక్కడ ఏం లేవన్నమాట, మైనపయ్యి ఉంటాయి అన్నమాట. సో అవి కొన్నానమాట, సరే పెట్టుకోవచ్చు కదా అని చెప్పి. ఇంకా బయట అయితే ఫుల్ విండిగా ఉంది, ఇంకా బయట పెట్టినా ఆరిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇంక ఇంట్లో అంటే ఇంకెక్కడ పెట్టాలి, మొత్తం కార్పెట్టే కదా, ఊరికి అక్కడ వుడ్ ఉంటే దాని మీద పెట్టా అనమాట. సరే పిల్లలు సరదాగా వెలిగిస్తారు దీపావళికి అని చెప్పి ఇంకా చైత్ర వెలిగించింది. చరణ్ నేను కూడా వెలిగిస్తానమ్మా, నేను ఒక 5 వెలిగిస్తానని చెప్పి వాడు పేపర్ మీద పెట్టుకొని ఇంక ఇద్దరు ఇట్లాగా వెలిగించారు. ఇంకా లైటింగ్ అప్పుడే వేసాం అనమాట. అప్పటికి 6 అట్లా అయిపోయింది టైము. ఇంకా రెడీ అయిపోయాం అందరం. ఇంకా ఆ రోజు నేను ఇవి పచ్చిశనగపప్పు వడలు ఉంటాయి కదా, ఇంకా అవి వేసాను అనమాట. సరే ప్రతిమ వాళ్ళ ఇంటికి అటు వెళ్తున్నాం, అందరం ఉంటాం కదా అందరం తినచ్చు అని చెప్పి ఇంకా పచ్చిశనగపప్పు వడలు అయ్యేసి ప్యాక్ చేశాను. ఇంకా చైత్ర చరణ్ రెడీ అయిపోయారు. వీళ్ళు ఏంటంటే స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడు వెళ్దాం అని చెప్పి గొడవ అనమాట. అంటే అక్కడికి వెళ్ళి అందరితో క్రాకర్స్ కాల్చుకోవాలి అని చెప్పి ఇంకా ఇవే అనమాట. శరత్ క్రాకర్స్ తీసుకొని వచ్చాడు, చాలా తీసుకొచ్చాడు. అంటే అవి కొనటానికి వెళ్ళినప్పుడు నేను వెళ్ళలేదన్నమాట. ఇంకా శరత్ ఒక్కడే వెళ్ళాడు. నేను ఎందుకు అన్నీ అంటే పిల్లలు కాల్చుకుంటారు కదా సరదాగా అని చెప్పి అన్నాడు. ఇంకా వాటిలో ఒక కాకరపోతు ప్యాకెట్ ఒక్కటి ఉంచానన్నమాట. అంటే ఇంట్లో బాల్కనీలో కాల్చుకుంటారు కదా అని చెప్పి అది ఒక్కటి ఉంచి ఇంక మిగతా అవన్నీ తీసుకొని వెళ్తున్నాము. ఇంకా అప్పటికే క్రాకర్స్ అవి కాలుస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ కొంచెం ఎక్కువ ఇండియన్స్ ఉంటారనమాట. ఇంకా క్రాకర్స్ అవి కాలుస్తూ ఉన్నారు. ఇంకా బయలుదేరాము. అదిగో చూసారా మాది లైటింగ్ అది లైట్లు వేసారని చెప్పి ఆన్ చేశాను. అట్లా బాగుందన్నమాట. ఈసారి నెక్స్ట్ ఇయర్ ఇంకొన్ని తీసుకొచ్చి ఇంకా ఆ బాల్కనీ అది గ్రిల్ ఉండిద్ది కదా, దానికి కూడా చూడదాము అని చెప్పి అనుకున్నాం అనమాట. ఇంకా ఫస్ట్ రాధిక వాళ్ళ ఇంటికి వచ్చాము. రాధిక వాళ్ళు కూడా ఫుల్ లైటింగ్ అది ఆన్ చేసి ఉంచారనమాట. ఇగో
మేము
అదే ఇక్కడ కొట్టినట్టుంది కదా. హ్యాపీ దివాలి, హ్యాపీ దివాలి. భలే ఉన్నావే లంగా జాకెట్ వేసుకొని, భలే ఉన్నావు. ఆరాధ్య అయితే లంగా జాకెట్ వేసుకుని భలే క్యూట్గా ఉందన్నమాట. నేను చైత్ర చెబుతున్నాను, చైత్ర చూడు ఆరాధ్య ఎంత బాగా రెడీ అయిందో ట్రెడిషనల్గా, నువ్వు ఎప్పుడు చూసినా ప్యాంటు షర్ట్లు వేసుకుంటూ ఉంటావు, అవి ఇష్టపడవు అని చెప్పి అన్నానమాట. ఇంకా మామూలుగా అందరం కలిసి ప్రతిమ వాళ్ళ ఇంటికాడే క్రాకర్స్ కాల్చుకుంటాము. కానీ రమేష్ అంటే రాధిక వాళ్ళ హస్బెండ్ శరత్ ఫోన్ చేసి, అన్న ఒక్కసారి ఇటు రండి అన్న, ఇటు నుంచి అందరం కలిసి వెళ్దాము, స్వీట్ అది తీసుకొని తిని వెళ్దురు అని చెప్పి కాల్ చేశారనమాట. ఇంకా ఫస్ట్ రాధిక వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఇంకా అక్కడ కార్ అది పెట్టి తర్వాత ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఇంక ఇక్కడ కొన్ని క్రాకర్స్ అవి కాలుస్తూ ఉన్నారు వీళ్ళు. కొన్ని కాల్చిన తర్వాత ఇంకా క్రాకర్స్ అవి తీసుకొని ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. హ్యాపీ దివాళీ బుడ్డోడా.
Happy Diwali aunty. Aunty later.
పైన ఉందా?
పైననే ఉన్నట్టుంది. నిన్న ఇప్పా కదా ఇక్కడే.
చైత్ర చూసుకోవాలి నువ్వు.
వదిలే వదిలే లేకపోతే
మై నువ్వు మనుషుల్ని చూసుకో.
వాణ్ణి చూసే దాంట్లోనే ఉంది అది. మనం వెళ్ళి హాయ్ చెప్పొద్దాం పద. రండి వదినా.
ఎవరికి వెళ్తున్నారు?
అక్కడ వాళ్ళకి. మై నువ్వు జాకెట్ వేసుకోకుండా తిరుగుతున్నావు చైత్ర.
మేము పులిలం, మాకు చలి లేదు.
అదే మా చైత్ర కాకరపోతు పట్టుకొని తిరుగుతూ ఉంది. మా వీడు ధ్రువన్ ఉన్నాడు కానీ ప్రతిమ వాళ్ళ బొడ్డోడు ఉన్నాడు కదా, వాడిని చూస్తానే ఉందన్నమాట. వాడిని ఎప్పుడెప్పుడు ఎత్తుకోవాలా అని చెప్పి వాడి చుట్టూ తిరుగుతూ ఉంది. నేనేమో అంటే క్రాకర్స్ అవి పట్టుకుంది కదా, చేతులు అవి మందు అవి ఉంటాయి కదా, ఇంట్లోకి వెళ్ళినాక చేయి కడుక్కున్నాక ఎత్తుకుందో లేమ్మ అంటే ఇంకా వాడిని చూడటం వాడి చుట్టూ తిరగటం సరిపోతుంది అనమాట. ప్రతిమ వాళ్ళ స్ట్రీట్లో మామూలుగా ఇండియన్స్ చాలామంది ఉన్నారని చెప్పాను కదా, ఇంకా అందరూ ఒకేసారి వచ్చి బయటికి క్రాకర్స్ అయ్యి కాల్చుకుంటున్నారనమాట. వాళ్ళు మాకు పరిచయం అయ్యారు, ఎందుకంటే ఆ ముందు రోజు ఇక్కడ వాళ్ళ ఇంటి వాళ్ళు అందరూ కలిసి దివాళీ పాట్లక్ అని చెప్పి చేశారనమాట, ఒక చిన్న గెట్ టుగెదర్ లాగా. ఇంకా అట్లాగా మేము కూడా దాంట్లో జాయిన్ అయ్యాము. ఇంకా అందరం కలిసి దివాళీ పాట్లక్ బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా అందరూ అప్పుడు ముందు రోజు పరిచయం అయ్యారు కదా, ఇంకా నేను ప్రతిమ అట్లాగా చివరి దాకా వెళ్ళి వాళ్ళందరినీ విష్ చేసుకొని ఇంకా మళ్ళీ వెనక్కి వచ్చామన్నమాట.
హ్యాపీ దివాళీ బుజ్జడా. అరే ఈడు ధైర్యవంతుడు ప్రతిమా, బొడ్డోడు ధైర్యవంతుడే. వాడు భలే ధైర్యంగా ఉన్నాడు చరణ్. ఎంత చక్కగా చూస్తున్నాడు. ప్రతిమ వాళ్ళ బొడ్డోడు ఆ క్రాకర్ సౌండ్కి దడుచుకుంటాడేమో అని చెప్పి అనుకున్నాం, కానీ అస్సలు వాడు అవి కాల్చుతున్నంతసేపు సౌండ్లు వస్తున్నంతసేపు కామ్గా కూర్చొని చూస్తూ ఉన్నాడు అనమాట. అవి ఆపితే ఏడుస్తున్నాడు అనమాట. నేను అదే చరణ్ అన్న, చరణ్ వాడు చూడు భలే ధైర్యంగా ఉన్నాడు. చరణ్ ఏంటంటే చిన్నప్పుడు ఆ క్రాకర్ సౌండ్కి తెగ ఏడ్చేవాడు అనమాట. చిన్నప్పుడు ఏముంది, 4-5 ఇయర్స్ వచ్చినా కూడా వాడికి భయంగా ఉండేది. కానీ వీడు భలే ధైర్యంగా ఉన్నాడు చూడు చరణ్ అని చెప్పి అన్నా అనమాట. వాడు అస్సలు గొడవ చేయకుండా అవి ఆపితే ఏడుస్తున్నాడు అనమాట. క్రాకర్స్ కాల్చడం ఆపితే ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా అందరం కలిసి ఇట్లాగా భలే సెలబ్రేట్ చేసుకున్నాం. కాకపోతే మా వదిన వాళ్ళు ఒక్కళ్ళే మిస్ అయ్యారనిపించింది. ఎవ్రీ ఇయర్ మా వదిన వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటాం. ఈసారి ఏంటంటే దీపావళి మండే వచ్చింది కదా, ఇంకా అటు ఇటు కాకుండా అయ్యింది. ఇంకా స్కూల్స్ కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళు రాలేకపోయారు, ఇంకా మేము వెళ్ళలేకపోయామన్నమాట. వాళ్ళు ఒక్కళ్ళనే మిస్ అయ్యాము. ఇంకా అది తప్పితే ఇంక అంతా బాగా జరిగింది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు.
Thank you.
మేము క్రాకర్స్ అవి కాల్చుకుంటే ఒక బాబాను వాళ్ళ నాన్న వచ్చారనమాట. వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంకా అబ్బాయిని ట్రై చేస్తావా ఒకటి అని చెప్పి కాకరపోతిస్తే ట్రై చేస్తానని చెప్పి కాల్చాడు. ఇంకా తర్వాత మళ్ళీ ఒక ప్యాకెట్ ఇచ్చామన్నమాట కాల్చుకోమని చెప్పి. ఇంకా చూసారు అందరూ మా ఇండియన్సే అనమాట. వాళ్ళు తెలుగు వాళ్ళు ఉన్నారు, నార్త్ ఇండియన్స్ అట్లా ఉన్నారనమాట. అందరూ కలిసి అట్లా చేసుకుంటే భలే సందడిగా ఉంది. అంతా జోక్స్ వేసుకుంటే అట్లా చాలాసేపు క్రాకర్స్ అవి కాల్చాము.
Okay.
మంచిగా వస్తుంది. Hi, happy Diwali.
Crackers అవి కాల్చేసి మేము లోపలికి వచ్చామన్నమాట. జెంట్స్ అందరూ ఏంటంటే బయట అంతా క్లీన్ చేస్తున్నారు. అంటే అవి కాల్చినవి అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ డస్ట్బిన్లో చెత్తలో ఎత్తుతూ ఉన్నారు. ఇంకా మేము డిన్నర్ అది ప్రిపేర్ చేయాలి అని చెప్పి లోపలికి వచ్చాము. ఇంక బొడ్డోని కూడా లోపలికి తీసుకొని వచ్చాము. కొంచెం ఉప్పు తగ్గి ఎక్కువైందేమో అనిపించింది నాకు.
ఇంకా ఉప్పు ఎక్కువైందని కొంచెం నేను ఇది వేద్దాం అనుకున్నా, బియ్యం పిండి వేద్దాం అనుకున్నా, మళ్ళీ టేస్ట్ పోయి అసలు వేసినప్పుడు ఇంకా క్రిస్పీగా ఉంది. ఇంకా ప్రతిమ డిన్నర్కి అని చెప్పి పెసర దోశ పిండి వేసింది, మామూలు దోశ పిండి కూడా వేసింది అనమాట. ఇంకా పెసరట్టు ఉప్మా చేసుకుందాము అని చెప్పి ఇంకా లోపలికి వచ్చి ఉప్మా అది చేసింది. చట్నీ అది ఏంటంటే ఈవినింగ్ 5కి అట్లాగా చేసేసి పెట్టిందంట. అంటే మళ్ళీ హడావిడి అయిపోయిద్ది అని చెప్పి. యాక్చువల్గా ప్రతిమ అనుకున్న ప్లాన్ ఏంటంటే మేము మమ్మల్ని 6:30 6కి అట్లాగా రమ్మని చెప్పింది అనమాట. 6కి వస్తే కొంతసేపు కూర్చున్నాక 7కి అట్లా డిన్నర్ చేసేసి క్రాకర్స్ కాల్చుకుందాము అని చెప్పి చెప్పింది అనమాట. సో అయితే ఇంకా మేము 6:30కి అట్లా బయలుదేరాము. బయలుదేరితే ఇంకా రమేష్ రమ్మన్నాడు కదా, ఇంకా అక్కడికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉండి ఇంకా మేము ప్రతిమ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి 7:30 అట్లా అయిపోయింది. ఇంకా అప్పటికి ఏంటంటే వాళ్ళ స్ట్రీట్ వాళ్ళు క్రాకర్స్ అవి కాలుస్తూ ఉన్నారు. ఇంకా 7:30 అంటే ఇంకా ఆకలి కూడా అవ్వదు కదా, అంటే ఈ వడలు అవి వేసాను కదా, ఇంకా అవి తిన్నారనమాట శరత్ వాళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఆకలి అయ్యేది కదా అని చెప్పి సరే క్రాకర్స్ కాల్చుకున్నాక డిన్నర్ తిందాంలే అని చెప్పి ఇంకా క్రాకర్స్ అవి కాల్చుకున్నాం. కాల్చుకొని ఇంకా 8:30కి అట్లా 8:45 అట్లా అయిపోయిందనమాట. ఇంక ఇంట్లోకి వచ్చేసి ఇంకా ఉప్మా ఫాస్ట్గా చేసేసి ఇంకా దోశలు పెసర దోశలు వేస్తుంది. పిల్లల్ని అడిగితే మా chaithra charan వాళ్ళు ఏంటంటే పెసర దోశలు అంత ఇష్టంగా తింటారనమాట. chaithra అస్సలు తిందు, పెసరట్టు అంటే దానికి ఇదనమాట. చరణ్ తింటాడు, కాకపోతే వైట్ దోశ కూడా ఉందిగా, వాడు వైట్ దోశ అడిగాడు. పిల్లలందరూ వైట్ దోశలు అడిగారనమాట. ఇంకా పిల్లలందరికీ వైట్ దోశలు అది వేస్తుంది. ఇంకా ఒక పెనం పెడితే ఏంటంటే ఇంక అందరూ ఒకేసారి ఉన్నాం కదా, ఇంకా టైం పడుతుందని చెప్పి ప్రతిమ 2 పెనాలు పెట్టేసింది అనమాట. ఈ పెనాలు కూడా భలే ఉన్నాయి. ప్రతిమ అడిగి ఎక్కడ కొన్నా ప్రతిమ అంటే ఇండియా నుంచి తెచ్చుకున్నాను వదిన అని చెప్పి అందనమాట. మొన్న వచ్చేటప్పుడు కూడా ఒకటి తెచ్చుకుందంట కొత్తది. ప్రతిమకి ఏంటంటే దోశ పెనం అంటే అంచు ఉండకూడదు అంటే, అంచు ఉంటే నా వల్ల కాదు వదిన, నాకు ఇట్లానే ఇష్టము, అందుకని నేను ఎప్పటి నుంచో ఇవే వాడుతున్నానని చెప్పి చెప్పిందనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చింది అది. నేను ప్రతిమతో అదే అన్న, ఈసారి నేను ఇండియా వెళ్ళినప్పుడు తెచ్చుకుంటాను ప్రతిమ ఇట్లాంటిది అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా పెసర దోశలు జెంట్స్కి పెసర దోశలు అవి అంటే పెసరట్టు ఉప్మా ఉండిద్దిగా అది చేసి ఇస్తుందన్నమాట. రాధిక ఏమో అసలు పెసరట్టు ఉప్మా అనేది అసలు ఎప్పుడు ట్రై చేయలేదంట అంటుంది. నేను బాగుండిద్దిగా రాధిక, అసలు అది మంచి కాంబినేషన్ కదా పెసరట్టు ఉప్మా అంటే. ఏమో నక్క పెసర దోశలు విడిగా తింటాం, ఉప్మా విడిగా తింటాం, కానీ ఇట్లా ఎప్పుడు కంబైన్డ్గా తినలేదని చెప్పి అందనమాట. అయితే సరే ఇప్పుడు ట్రై చెయ్యి అని చెప్పి అన్నాము. ఇంకా ఆ దోశలు ఏంటంటే వేస్తూ ఉంటే ఇంకా వేడి వేడిగా తింటేనే బాగుండిద్ది కదా. ఇంకా ఫస్ట్ నన్ను తినమన్నారనమాట. ప్రతిమ వడలు అవి తింటా ఉంది కదా, ఇంక నాకు ఆకలి కావట్లేదు వదిన, నేను వేస్తూ ఉంటాను మీరు తినండి అంటే ఇంక నేను తింటున్నాను. ఇంక తర్వాత వాళ్ళిద్దరు రాధికాను ప్రతిమ కూర్చొని ఇంక నేను తీస్తూ ఉంటే వాళ్ళు తిన్నారనమాట. ఆ రోజు డిన్నర్ అయితే అది మాది పెసరట్టు ఉప్మా అనమాట. రాధిక ట్రై చేస్తుందని చెప్పాను కదా, పెసరట్టు ఉప్మా బాగుంది అక్క అని చెప్పి అంటుందన్నమాట. ట్రై చేయి రాధిక ఎప్పుడన్నా, బాగుండిద్ది ఇది, నాకు చాలా మాకు శరత్కి ఇష్టం, నాకు ఇష్టం అనమాట. నేను నెలకు ఒక్కసారన్నా కంపల్సరీ పెసరట్టు ఉప్మా చేస్తాను.
ఇంకా ప్రతిమ అంటుంది, వదిన అసలు ఫస్ట్ మీరు ఇది తింటారో తినరో అని చెప్పి అనుకున్నాము. అనుకొని మా వదినకు ఫోన్ చేసిందంట. మామూలు మా వదిన ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నప్పుడు అందంట, ఇట్లాగా పెసరట్టు ఉప్మా అనుకుంటున్నాను డిన్నర్కి, ఆ వదిన వాళ్ళు తింటారా అని చెప్పి అని అడిగిందంట మా వదిన్ని. మా వదిన తింటారు, వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు అని చెప్పి చెప్పిందంట. ఇంకా పెసరట్టు ఉప్మా డిన్నర్ తినేసాము. ఇంక ఇంటికి బయలుదేరే టైం అయిందనమాట. మా చైత్ర అయితే వాడిని ఎత్తుకోవటమే సరిపోయిందనమాట. ఆ స్ట్రీట్లో ఇంకొక పాప కూడా ఉండిద్ది అనమాట, మన ఇండియన్సే. ఆ పాప కూడా అంటే ఈ ధ్రువన్ కన్నా ఒక 3 మంత్స్ ఏమో పెద్దది, 3-4 మంత్స్ పెద్ద అనమాట. ఆ పాపను కూడా ఎత్తుకొని తిరుగుతూనే ఉంది మా చైత్ర ఆ రోజు. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాము. కుదరదు
నేను రావచ్చా?
చైత్ర.
నీకోసం సపరేట్ వీడియో తీస్తా.
సరే ప్రతిమ, చల్లగా ఉందా? బాయ్.
Bye Charan.
ఆడేడు హ్యాండ్స్ గాడు వెళ్ళాడు పైకి. బాయ్ హ్యాండ్స్. సరే ప్రతిమ, పడుకోబెట్టాడిని. బాయ్. బాయ్.
మన ఇప్పుడు ఇద్దరు బేబీ పుట్టుకోవచ్చుగా.
ప్రతిమ వాళ్ళకి బాయ్ చెప్పి ఇంకా రాధిక వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. కార్ అక్కడ పార్క్ చేసాం కదా. ఇంకా నెక్స్ట్ డే ఏంటంటే శరత్ ఆఫీస్కి వెళ్ళాలన్నాడు. 6:30 కల్లా బయలుదేరిపోతాడు అనమాట మార్నింగ్. సో అందుకని చెప్పి బాక్స్ కోసం అని చెప్పి నేను ఈవినింగే కర్రీ అది కూడా ప్రిపేర్ చేసి పెట్టొచ్చాను. సరే బాయ్ బాయ్ రాధిక, బాయ్ ఆరాధ్య. బా అటు పోయారు వీళ్ళు. సరే బాయ్ రాధిక, చల్లగుంది అల్లు. ఇంకా ఇంటికి వచ్చాము. మేము ఇయర్ కొత్తగా హౌస్ తీసుకున్నాం కదా. నాకేందంటే ఇక్కడ అపార్ట్మెంట్లో అట్లా కాల్చుకోవటానికి వీలుంటే మనం ఇక్కడ అపార్ట్మెంట్లో దగ్గర కాల్చుకోవచ్చు కదా, ఒకసారి వాళ్ళని కనుక్కో అని చెప్పి ఆ రోజు మార్నింగ్ శరత్ని అడిగాను అనమాట. అంటే ఇక్కడ మేనేజ్మెంట్ ఉండేది కదా, వాళ్ళని కనుక్కోమంటే కాల్ చేశాడు. ఇక్కడ ఇట్లా క్రాకర్స్ అవి కాల్చుకోవచ్చు మా ఫెస్టివల్ అంటే, వాళ్ళు ఏమన్నారంటే కాల్చుకోవచ్చు, కాకపోతే ఏంటంటే ఇక్కడ డాగ్స్ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి మళ్ళీ భయపడతా ఉంటాయి కదా, వాళ్ళకి అట్లాగా ఇన్ఫామ్ చేసి అట్లా కాల్చుకోండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా కానీ ఇక్కడ ఏంటంటే ఎవ్వరూ లేరు కదా కాల్చుకుంటే, మేము ఒక్కళ్ళమే కాల్చుకోవాలి. ఇంకా అక్కడ ప్రతిమ వాళ్ళ ఇంటి దగ్గర ఏంటంటే అందరూ ఉంటారు కదా, ఇంకా అక్కడికి రండి అని చెప్పి అన్నారని ఇంకా అక్కడికి వెళ్ళాం కదా. ఇక్కడ కాల్చుకోకుండా అక్కడికి వెళ్ళినందుకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే అక్కడ అందరూ ఉండి సందడి సందడిగా సరదాగా అట్లాగా చాలా బాగా జరిగింది మా దీపావళి అనేది. ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. నేను కాకరపోతులు ఒక ప్యాకెట్ ఉంచా అని చెప్పాను కదా, వీళ్ళు మళ్ళీ స్కూల్ నుంచి వచ్చి ఆ రోజు నైట్ క్రాకర్స్ అవి కాల్చుకుంటున్నారు. ఈ దీపాలు ఇవి లైటింగ్ అనేది మేము ఆ 3 డేస్ ఆన్ చేసి ఉంచామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే కూడా పిల్లలు ఎంజాయ్ చేస్తే కాకరపోతులే కాల్చుకుంటున్నారు. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ ఇయర్ మా దీపావళి ఇంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.